తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం హైదరాబాద్లోని నాంపల్లిలో గల శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఆల్ ఇండియా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలపైన చర్చించడం జరిగింది. అనంతరం నర్సింగ్ ఆఫీసర్ రాపోల్ శేఖర్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా కుటుంబాలకు దూరమై బదిలీలు లేక కర్ణాటక, మహారాష్ట్ర బార్డర్లలో విధులు నిర్వహించడం జరుగుతుందని, ఇప్పటి వరకు ఎలాంటి బదిలీలు జరగకపోవడంతో కుటుంబానికి దూరమై అనేక అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి 317 జీవో బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరారు. పార్లమెంటు ఎన్నికల్లోపు ఎవరి జోన్లకు వారిని పంపించే విధంగా చర్యలు చేపట్టి న్యాయం చేయాలని కోరారు.
నేను నర్సింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. బాసర టు ఆదిలాబాద్ జిల్లా రిమ్స్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నా మొట్టమొదటి పోస్టింగ్ వచ్చేసి వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం. సో ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేస్తున్నాను. అది కర్ణాటక బార్డర్ అయితే ప్రస్తుతానికి మహారాష్ట్ర బార్డర్లో పనిచేస్తున్నాను. 600 కిలోమీటర్లు నన్ను 317 జీవో చీకటి జీవో ద్వారా గత ప్రభుత్వంలో మమ్మల్ని చెల్లా కుటుంబాన్ని ఒక చెట్టుకొక్కనికి పుట్టుకోటిలాగా మా కుటుంబాన్ని చెల్లా చెదురు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు 2 సంవత్సరాలు అయింది. సో ఈ 2 సంవత్సరాల్లో మేము చాలా బాధలు పడుతున్నాం. కుటుంబాన్ని విడిపోయి పిల్లలు ఒక దగ్గర, మేము ఒక దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నాం. సో మేము తిరగని ఆఫీసు లేదు, మొక్కని ఆఫీసర్ లేడు. సో ఈ రకంగా మేము మా బాధను మేము వెలిపుచ్చుకుంటున్నాం. అదే కాకుండా గతంలో మేము ఎన్నోసార్లు ఎవరిని కలిసినా కూడా చేస్తామంటున్నారు తప్ప ఫైల్ మూవ్ అవుతుంది తప్ప మా స్థానికత మారలేదు. మేము కోర్టులు మెట్లెక్కడం జరిగింది. కోర్టు ద్వారా 120 మంది కలిసి ఒక కేసు, 104 మంది కలిసి ఒక కేసుగా మేము వెళ్ళడం జరిగింది. ఈ రాష్ట్రంలో నలుమూలల నుంచి రీఅలొకేషన్, రాంగ్ రీఅలొకేషన్ అయిన అభ్యర్థులం అందరం కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు సానుకూలంగా స్పందించి ఏదైతే కొత్తగా న్యూ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుందో దానికంటే ముందే మిమ్మల్ని మీ యొక్క స్థానికతను గుర్తించి మీకు న్యాయం చేయాలని చెప్పేసి కోర్టు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కానీ ఆరోగ్య శాఖ మినిస్టర్ గారికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకోలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు అభయహస్తం మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేసింది. 26 నెంబర్ పేజీ 11 నెంబర్ పాయింట్ ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం అని మెన్షన్ చేయడం జరిగింది. దాంట్లో 5వ పాయింట్ చూసినట్లయితే 317 జీవో బాధితులను సమీకరిస్తాం, సవరిస్తాం, తక్షణమే వారికి బదిలీలు చేపడతాం. అంతేకాకుండా ఉద్యోగ ఉపాధ్యాయులకు ట్రాన్స్ఫర్స్ కానీ బదిలీలు కానీ మే కానీ జూన్లో కానీ ఖచ్చితంగా చేపడతామని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు 48 గంటల్లో ఉద్యోగులను తమ తమ జోన్లకు పంపిస్తామని చెప్పి నర్సింగ్ ఆఫీసర్స్కి అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది చరిత్ర సృష్టించింది కాంగ్రెస్ పార్టీ. ఇది సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ రోజు భారీ ఎత్తున అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. అంతేకాదు ఒక గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. సో ఈ ప్రభుత్వం చేసింది. ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. మినిస్టర్ గారికి, మాకు ఒక సీనియర్ అయినటువంటి గతంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వారు గౌరవ ఇప్పుడు మాకు హెల్త్ మినిస్టర్గా ఉండడం మాకు గొప్ప కారణం.